రావపేట గ్రామ ప్రజలకు నమస్కారము. మీ పాదాభివందనాలు ప్రతి ఒక్కరికి. నేను మీ తోట శ్రీనివాస్ రావపేట, మీ బిడ్డను. ప్రతి గడప గడపకు నేను అన్ని పనులు వేసిన, మరి మిగిలిపోయిన పనులన్నీ ఎత్తా మీ సర్పంచ్ అభ్యర్థిగా నేను బరిలో ఉన్నా. మీరందరూ నేను రెండు వేల ఆరులో ఎట్లయితే నన్ను ఎంపీటీసీ, మా భార్యను ఎంపీటీసీగా ఆదరించి గెలిపించినారో, ఇప్పుడు సుత నన్ను అట్లనే ఆదరించి గెలిపిస్తారని కోరుకుంటూ, ఎప్పుడు మీ సేవకున్నే, పాలకుణ్ణి కాదు, మీ సేవకుణ్ణి. మీరు ఫోన్ ఒక ఫోన్ చేస్తే మీ ఇంటికి వచ్చి పని చేసే మీ కొడుకును మీ బిడ్డగా, మీ తమ్మునిగా నన్ను ఇప్పుడు సుత మీ హృదయాల్లో పెట్టుకొని మీరు నన్ను గెలిపించ గెలిపించాలని కోరుకుంటూ, మీరు నన్ను గెలిపించిన తర్వాత మీకు మీరు ఫోన్ చేస్తే మీ ఇంటికి వచ్చి పని చేసి పెట్టే బిడ్డను నేను ఏదో గొప్ప చెప్పుకోను, మీకు మీకు అందరికీ తెలిసే. కాబట్టి మీరు మళ్ళోసారి నన్ను ఆశీర్వదించి నన్ను గెలిపించి భారీ మెజార్టీతో గెలిపించి నన్ను సర్పంచ్ గెలిపిస్తే మనకు మన ఊరు ఎమ్మెల్యే కల్వకుంట్ల సంజయ్ సార్ ఉన్నారు. వారి సహకారంతో మిగిలిపోయిన పనులు, చిన్న చిన్న మిగిలిపోయిన పనులన్నీ పూర్తిగా చేసి ఊరిని ఒక అభివృద్ధి పథంలో నడిపించి ఒక ఆదర్శ రావపేట అంటే ఒక ఆదర్శ గ్రామంగా నిలబెడతానని మీ ముందు నేను కోరుకుంటున్నాను. గ్రామ ప్రజలారా, మీకు నా విన్నపం, ఏ ప్రభుత్వ సంక్షేమ పథకాలైనా మీరు నాకు ఒక్క ఫోన్ చేస్తే కళ్యాణ కళ్యాణ లక్ష్మి అయినా, సీఎంఆర్ఎఫ్ అయినా, ఇంకా ఎంఆర్ఓ ఎంపీడీఓ ఆఫీసుల పనులైనా ఏవైనా మీకు అందుబాటులో మీరు ఏ ఆఫీస్ పోకుండా మీ గడప ముందుకే వచ్చి నేను పనిచేస్తానని హృదయపూర్వకంగా మీ పాదాభివందనలు కోరుకుంటున్నారు. మీ ప్రతి ఒక్కరు మీ అమూల్యమైన ఓటు మాకు వేసి మమ్మలను భారీ మెజారిటీతో గెలిపించవలసిందిగా కోరుకుంటున్నాను.